తెలుగువారి కొత్త సంవత్సరం ఉగాది రాబోతూ ఉంది. అయితే ఈ ఉగాది లోపుగా లేదా ఉగాది రోజున మీ ఇంటి గుమ్మానికి ఈ ఒక్కటి కడితే చాలు, ఇంట్లో ఉన్న దరిద్రం తొలగిపోతుంది. కొత్త సంవత్సరంలో ధనం కలిసి వస్తుంది, ధనాదాయం పెరుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు తొలగి దైవిక శక్తులు మిమ్మల్ని మీ ఇంటిని కాపాడతాయి. మరి ఎంతో విశేషమైన ఉగాది రోజున మీ ఇంటి గుమ్మానికి ఏం కట్టుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉగాది పండుగను తెలుగు ప్రజలు ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఉగాది పండుగ ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ పాడ్యమి రోజు వస్తుంది. కొత్త యుగానికి ఆది కాబట్టి ఉగాది అయినది. ఉగాదిలో ఉగా ప్లస్ ఆది అంటే ప్రపంచం యొక్క జన్మ ఆయుషులకు మొదటి రోజు, అనగా సృష్టి ప్రారంభమైన రోజు. యుగము అనగా జత అనే అర్థం కూడా ఉంది. ఉత్తరాయణం దక్షిణాయనం కలిపితేనే సంవత్సరం అవుతుంది. ఈ ఉగాది రోజు నుంచి తెలుగువారి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగాది రోజు తెలుగువారు కొత్త పనులు మొదలు పెడతారు. ఈ రోజు పొద్దుటే లేచి తలస్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని ఉగాది పచ్చడితో కొత్త పనులు ప్రారంభిస్తారు. ఉగాది పచ్చడి ఉగాది పండుగకు ప్రత్యేకమైనది. ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనం. అంటే తీపి, పులుపు, కారం, ఉప్పు, వగరు, చేదు ఈ ఆరు రుచులు కలిసిన ఉగాది పచ్చడి తెలుగువారికి ప్రత్యేకం. సంవత్సరం పొడవునా ఎదురయ్యే కష్ట సుఖాలను, మంచి చెడులను సమానంగా స్వీకరించాలనే సందేశాన్ని ఈ ఉగాది పచ్చడి మనకి తెలియచేస్తుంది. హిందువులకు అత్యంత ఇష్టమైన ఈ ఉగాది పండుగ ముఖ్యంగా ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణలో ప్రత్యేకంగా చేసుకుంటారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉగాదిగా, మహారాష్ట్రలో గుడి పాడ్వా పేరుతో పిలుస్తారు. తమిళులు పుత్తాండు అనే పేరుతో, మలయాళీలు విషు అనే పేరుతోనూ, సిక్కులు వైశాఖిగాను, బెంగాలీలు పొయాల్ బైసాక్ గాను జరుపుకుంటారు. ఉగాది చైత్ర మాసంలో వస్తుంది. పక్షుల కిలకిల అరుపులతో, కోకిల స్వరాలతో, పచ్చని ఆకులతో ప్రకృతి అందాలను ప్రత్యక్షంగా చూపిస్తుంది. తెలుగు సంవత్సరం అంటే శ్రీ క్రోధినామ సంవత్సరం రాబోతూ ఉంది. ఈ చైత్రశుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడని చెబుతారు. ఈ ఉగాది రోజే బ్రహ్మ సృష్టిని చేశాడని పురాణాలు కూడా చెబుతున్నాయి. పూర్వం ఒకప్పుడు సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి దగ్గర ఉండే వేదాలను దొంగలించాడు. ఆ వేదాలను తీసుకుని ఆ రాక్షసుడు సముద్ర గర్భంలో దాక్కున్నాడు. ఈ విషయం విష్ణుమూర్తికి తెలిసింది. దీంతో ఆయన మత్స్యావతారం ఎత్తి ఆ రాక్షసుని సంహరించి ఆ వేదాలను తీసుకుని బ్రహ్మదేవుడికి అప్పగించాడు.
దీంతో బ్రహ్మదేవుడు మళ్ళీ సృష్టిని ప్రారంభించాడు. అలా బ్రహ్మ సృష్టిని చేసింది ఈ ఉగాది రోజే. దీంతో ఈ రోజుకు పురాణాల్లో ఎంతో ప్రాముఖ్యత కలిగింది. ఇక మనకు వసంత ఋతువు కూడా ఈ రోజే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటారు. శాలివాహనుడు పట్టాభిషిక్తుడైన ఈ రోజు ఆచరణలోకి వచ్చిందని మరో కథ కూడా ఉంది. ఉగాది, యుగాది అనే రెండు పదాలు వాడుకలో ఉన్నాయి. ఉగా అంటే నక్షత్ర గమనం. నక్షత్ర గమనానికి ఆది ఉగాది అంటే సృష్టి ఆరంభమైన ఈ రోజు. ఉగాది యుగము అనగా జంట అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయన జంటతో ఉగాదిగా మారింది. రాబోయే శ్రీ క్రోధినామ తెలుగు సంవత్సరం అందరికీ శుభాలను తెచ్చిపెట్టాలని మనం కోరుకుందాం. అన్నీ శుభాలే కలగాలని మనం ఆశిద్దాం. కాబట్టి మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ దోషాలు తొలగిపోవాలంటే ఈ ఉగాది రోజు మీ ఇంటి గుమ్మానికి లేదా ఉగాదిలోపు మీ ఇంటి గుమ్మానికి ఈ ఆకులు తప్పకుండా కట్టండి. ఆ ఆకులు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ ఆకులు ఏంటి అంటే అవే రావి చెట్టు ఆకులు. మీరు ఈ ఉగాది రోజు మీ దగ్గరలో రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టును ముట్టుకోకుండా రావి చెట్టు మొదట్లో కొంచెం నీరు పోసి పదకొండు రావి ఆకులను మీ ఇంటికి తెచ్చుకోండి. మీరు ఏం చేయాలి అంటే రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో నీళ్లు పోసి అక్కడ ఒక దీపాన్ని వెలిగించండి. పదకొండు రావి ఆకులను ఇంటికి తెచ్చుకోండి. వాటిని కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టండి. ఒక దారం తీసుకుని దానికి పసుపు రాసి పదకొండు ఆకులు కట్టండి. ఈ తోరాన్ని గుమ్మానికి కట్టండి. ఈరోజు ఇలా చేస్తే సాక్షాత్తు ఆ సూర్యనారాయణమూర్తి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న దిష్టి దోషాలు, ఇంటిలో ఉన్న కుటుంబ సభ్యులకు ఉన్న నరదృష్టి, నరపీడ తొలగిపోతాయి. పాజిటివ్ ఎనర్జీ చేకూరుతుంది. నకారాత్మక శక్తులు తొలగి దైవిక శక్తులు ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడతాయి. ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇది చాలా చక్కటి అద్భుతమైన పరిహారం. ఈ రోజు ఇలా చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. రావి చెట్టు ఆకుల నుండి ప్రాణవాయువు అధికంగా విడుదల అవుతుంది. అంతేకాదు, ఈ ఆకులు ఉన్న దగ్గర గాలిలో వాతావరణ కాలుష్యం అనేది ఉండదు. ఎందుకంటే దీనిని రావి ఆకులు శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి.
రావి చెట్టు సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపం. మన పూర్వీకులు ఎక్కువగా రావి చెట్టు నీడనే విశ్రమించేవారు. వారు ఎక్కువ కాలం బతకడానికి ఇది కూడా ఒక రహస్యం. వృక్షాలంటిలో రావి చెట్టు పరమ పవిత్రమైనదని శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే తెలియచేశాడు. విష్ణు నివాసంగా రావి చెట్టును పరిగణిస్తారు. ఈ రావి చెట్టు కింద పరమ భక్తులైన హిందువులు తమ ప్రాణాలు సైతం సంతోషంగా విడవడానికి ఇష్టపడతారు. ఎవరైతే రావి చెట్టు మొదట్లో నీరు పోసి చెట్టుకు ప్రదక్షిణ చేస్తారో అలాంటి వారికి భగవంతుణ్ణి సేవించిన పుణ్యం లభిస్తుంది, ఆయుష్ పెరుగుతుంది, పాపాలు తొలగిపోతాయి, మోక్షం లభిస్తుంది. రావి చెట్లు ఏ ఊర్లో అయితే అధికంగా ఉంటాయో ఆ ఊర్లో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారు. ఎందుకంటే రావి చెట్టు నుంచి ప్రాణవాయువు అధికంగా విడుదలవుతుంది. రావి చెట్టు సమీపంలో నివసించే వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, రావి చెట్టు నుంచి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పారద్రోలుతుంది. స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు పంచుతుంది. పద్మ పురాణం ప్రకారం రావి చెట్టును విష్ణు స్వరూపంగా చెప్తారు. ఇది ఎంతో పవిత్రమైన చెట్టు. బ్రహ్మ వైవర్త పురాణంలో కూడా రావి చెట్టు యొక్క ప్రస్తావన ఉంది. ఈ చెట్టు అత్యంత శ్రేష్టమైనదిగాను దేవతా వృక్షంగాను పురాణాలు చెప్తున్నాయి. అందుకే దీన్ని అశ్వత్థ వృక్షము అని పిలుస్తారు. గౌతమ బుద్ధునికి రావి చెట్టు కిందే జ్ఞానోదయం అయ్యింది. కనుక రావి చెట్టును బోధి వృక్షము అని కూడా పిలుస్తారు. రావి చెట్టు మొదట్లో విష్ణువు, బోధిలో కేశవుడు, కొమ్మల్లో నారాయణుడు, ఆకుల్లో హరి, పళ్ళలో అచ్యుతుడు ఉంటాడు పురాణాలు చెప్తున్నాయి. ఈ ఉగాది పండుగలోపు ఎవరైతే ఈ కథను వింటారో లేక చెప్తారో లేక చదువుతారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పురందరపురంలో ఒక వర్తకుడు ఉండేవాడు. ఆ వర్తకుడు చాలా ధనవంతుడు. గొప్ప ధనవంతుడైన ఆ వర్తకుడికి నలుగురు కుమారులు కలిగారు. కాలక్రమంలో ఆ వర్తకుడు వృద్ధుడై మరణించే సమయం ఆసన్నమైనది. మరణించే ముందు ఆ వర్తకుడు తన నలుగురు కుమారులను పిలిచి మూత బిగించి ఉన్న నాలుగు పాత్రలను వారికి ఇచ్చి వాటిని తాను మరణించాక మాత్రమే తెరిచి చూడమని, వాటిలో ఎవరు ఏ పని చెయ్యాలో నిర్దేశితమై ఉందని చెప్పి వర్తకుడు మరణించాడు. దీంతో వర్తకుడు మరణించిన వెంటనే అతని కుమారులు తండ్రి ఇచ్చిన పాత్రలను తెరచి చూశారు.
మొదటి పాత్రలో మట్టి, రెండవ పాత్రలో బొగ్గులు, మూడవ పాత్రలో ఎముకలు, నాలుగవ పాత్రలో తౌడు కనిపించాయి. కానీ దానర్థం వారికి తెలియక తమ రాజైన విక్రమార్కుడి దగ్గరకు వెళ్లి విషయమంతా తెలియచేశారు వారు. రాజైన విక్రమార్కుడికి కూడా ఆ పాత్రల విషయం అస్సలు అర్థం కాలేదు. దీంతో ఆ నలుగురు కుమారులు ఏమిటి ఈ పరిస్థితి అని ఆలోచించి ప్రతిష్టానపురం చేరుకుని అక్కడ ఉన్నవారిని అడిగారు. కాని ఎవరూ చెప్పలేకపోయారు. అయితే వారికి ఒక బాలుడు తారసపడ్డాడు. ఆ బాలుడు ఎవరు అంటే ఒక వితంతువు కుమారుడు. అయితే ఆమెకు నాగరాజు తక్షకుడి వల్ల గర్భం వచ్చింది. ఆ వితంతువుకు ఒక కుమ్మరి ఆశ్రయాన్ని కల్పించాడు. ఆ కుమ్మరి ఆశ్రయంలో ఉన్నప్పుడే ఆమె బాలుణ్ణి ప్రసవించింది. అలా పుట్టిన బిడ్డకు శాలివాహనుడు అనే పేరు పెట్టింది. ఆ శాలివాహనుడు నాలుగు పాత్రల సమస్యను తెలివిగా పరిష్కరించాడు. ఆ నలుగురు కుమారులలో మట్టితో నిండిన పాత్ర వచ్చిన కుమారుడు ఆస్తిలోని భూమిని తీసుకోవాలని, బొగ్గులు నిండిన పాత్ర వచ్చిన కుమారుడు కలపను తీసుకోవాలని, ఎముకలు నిండిన పాత్ర వచ్చిన కుమారుడు పశు సంపదను తీసుకోవాలని, తౌడు నిండిన పాత్ర వచ్చిన కుమారుడు ధాన్యాన్ని పంచుకోవాలని, అదే మరణించిన వర్తకుడి భావన అని శాలివాహనుడు తెలియజేశాడు. ఆ శాలివాహనుడి మాటలు ఆ నలుగురికి నచ్చి ఆ విధంగానే పంచుకున్నారు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా విక్రమార్కుడి దాకా చేరింది. దీంతో విక్రమార్కుడు శాలివాహనుణ్ణి చూడాలని కుతూహలపడి భటులతో కబురు చేశాడు. కాని శాలివాహనుడు వాళ్లతో తాను రానని, ఏనాటికైనా విక్రమార్కుడే తన దగ్గరకు రావాల్సి ఉంటుందని పలికాడు. ఆ విషయాన్ని భటులు విక్రమార్క మహారాజుకు తెలియజేశారు. దీంతో మహారాజుకు కోపం వచ్చి శాలివాహనుణ్ణి సంహరించడానికి చతురంగ బల సమేతుడై వెళ్ళాడు. ఈ విషయం తెలుసుకున్న శాలివాహనుడు మట్టితో సైనికుల బొమ్మలు చేసి ప్రాణం పోసి విక్రమార్కుడి మీదకు పంపాడు. ఈ విధంగా ఇద్దరి మధ్య భీకర పోరాటం సాగింది. చివరకు శాలివాహనుడు సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగించి విక్రమార్కుడి సేనంతా నిద్రపోయేలా చేశాడు. అప్పుడు విక్రమార్కుడు వాసుకి అనే నాగరాజుని ప్రార్థించి తన సేనలకు మెలకువ వచ్చేలా చేశాడు. ఇలా శాలివాహన విక్రమార్కుల యుద్ధ సమరంలో ఎవరికీ విజయం తేలనప్పుడు ఆకాశవాణి ఇలా పలికింది. నర్మదా నదికి ఉత్తర దిక్కున ఉన్న ప్రాంతాన్ని విక్రమార్కుడు, దక్షిణ దిక్కు ఉన్న ప్రాంతాన్ని శాలివాహనుడు పాలించమని ఆకాశవాణి తెలియజేసింది. తరువాత శాలివాహనుడు, విక్రమార్కుడు ఇద్దరూ కూడా యుద్ధాన్ని విరమించారు. ఇలా శాలివాహనుడు ఒక శకానికి స్థాపకుడు అయ్యాడు. ఈ విధంగా శక స్థాపన జరిగింది. చైత్రశుక్ల పాడ్యమి నాడే ఈ పూర్వఘట్టాన్ని స్మరించుకుంటూ ఉండేందుకు అనంతర కాలంలో ఉగాదిగా ఆవిర్భవించిందని ప్రచారంలో ఉంది.
తెలుగు సంవత్సరాలకు ఆ పేర్లు ఎలా వచ్చాయో తెలిపే ఈ కథను ఉగాదిలోగా ఎవరైతే వింటారో వారికి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, దేనికి లోటు రాదు. ఒకసారి నారద మహాముని విష్ణుమాయ వల్ల స్త్రీగా మారి ఒక రాజును వివాహం చేసుకుంటాడు. వారికి అరవై మంది పుత్రులు జన్మిస్తారు. ఒకసారి ఆ రాజు తన పుత్రులతో కలిసి యుద్ధానికి వెళ్ళినప్పుడు అంతా చనిపోతారు. అప్పుడు నారదుడు విష్ణువుని ప్రార్థిస్తాడు. విష్ణువు కరుణించి ఇలా పలుకుతాడు, నీ పిల్లలు అరవై సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతూ ఉంటారు అని వరాన్ని ఇస్తాడు. అవే తెలుగు సంవత్సరాలుగా ప్రస్తుతం మనకి వాడుకలో ఉన్నాయి. ఈ రోజే బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడు. దేవతలకి ఆయా పనులు అప్పగించాడు. నాటి నుంచి సంవత్సరాది ఉగాది అయిందని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. ఆదిలో ఈనాడు ప్రారంభమైన సృష్టి కార్యకలాపం నేటి వరకు అవిచ్ఛిన్నంగా దినదిన క్రమాభివృద్ధిగా సాగుతుంది. ఈ కారణం వల్లే ఈ రోజు కొత్తగా లెక్కలు పెట్టడం, కొత్త వ్యాపారాలు ప్రారంభించడం ఆచారమైనది. బ్రహ్మ సృష్టిని ఈ రోజే ప్రారంభించడం వల్ల కూడా, ఇంకా ఇతర కారణాల వల్ల కూడా చైత్రశుక్ల పాడ్యమి పర్వమైందని పెద్దల మాట. శ్రీరామచంద్రుడు వనవాసం తర్వాత సీతాదేవితో కలిసి చైత్ర శుక్ల పాడ్యమి నాడు తిరిగి ప్రయాణ సన్నాహం చేశాడని పురాణాల్లో ఉంది. అందువల్ల ఈ కారణం చేత కూడా ఈ రోజు పండుగ అయినది. వసురాజు తపస్సు చేసి రాజ్య పదవిని సంపాదించిన తర్వాత ఇంద్రుడు చైత్ర పాడ్యమి నాడు ప్రత్యక్షమై అతనికి నూతన వస్త్రాలు ఇచ్చి అభినందించాడు. ఈ సందర్భంగా కూడా ఈ పండుగ ప్రఖ్యాతి గాంచిందని చెబుతారు. చైత్రశుద్ధ పాడ్యమి రోజు సూర్యోదయ సమయంలో బ్రహ్మ జగత్తును సంపూర్ణంగా సృష్టించాడు. యుగానికి ఆది కాబట్టి ఈ రోజు ఉగాది అయినది. ఈ రోజు మనం శ్రీ క్రోధినామ సంవత్సరంలో పన్నెండు రాసుల వారి యొక్క ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. అదేవిధంగా ఈ పన్నెండు రాసుల వారి యొక్క రాశి ఫలాలు ఎలా ఉన్నాయో కూడా ఇప్పుడు చూద్దాం. ఈ సంవత్సరం కొన్ని రాసుల వారికి అనుకూలంగా ఉంటే మరికొన్ని రాసుల వారికి ఇబ్బందులు ఏర్పడతాయి. మరి కలిసి వచ్చే ఆ అదృష్ట రాసులు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక ఒకటవ పాదం మేషరాశిలోకి వస్తాయి.
ఆదాయం ఎనిమిది, రాజపూజ్యం నాలుగు, వ్యయం పద్నాలుగు, అవమానం మూడు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అనుకూల ఫలితాల్ని ఇస్తుంది. ఆర్థిక విషయాలయందు ప్రగతిని సాధిస్తారు. వ్యవహార విషయాల్లో విజయాన్ని పొందుతారు. అనుకోని ఆటంకాలు, ఖర్చులు వచ్చినా సమర్థవంతంగా అధిగమిస్తారు. కుటుంబంలో సమస్యలను పరస్పర సహకారంతో పరిష్కరించుకుని మనశ్శాంతిని పొందుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదుల యందు ఉన్నత స్థితి కలిగి ఉంటారు. వ్యవసాయం లాభిస్తుంది. కంప్యూటర్ రంగం రాణిస్తుంది. విద్యార్థుల శ్రమకు తగిన ఫలితాన్ని పొందుతారు. కళాకారులకు ప్రోత్సాహం ఉంటుంది. ఫైనాన్స్ రంగం వృద్ధిలో ఉంటుంది. రాజకీయంగా ప్రజల విశ్వాసం పొందవలసి ఉంటుంది. స్వతంత్ర వృత్తుల వారికి ఆదాయం సామాన్యం. ఇక వృషభ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు వృషభ రాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయం రెండు, రాజపూజ్యం ఏడు, వ్యయం ఎనిమిది, అవమానం మూడు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం సామాన్యంగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల యందు జాగ్రత్త అవసరం. చేసే ప్రయత్నాలు కలిసిరావు. ఆర్థిక సమస్యలు, మనోవ్యాకులత, శరీర శ్రమ కలుగుతాయి. ఆప్తుల సహకారం పొందగలరు. శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. పరోపకారం, పుణ్య కార్యాచరణ వల్ల ఆత్మ సంతృప్తిని పొందగలరు. వృత్తి, ఉద్యోగాదుల యందు మార్పులు ఉంటాయి. వ్యవసాయం కలిసి వస్తుంది. విద్యార్థులు మంచి సాధన వల్ల ఉత్తమ ఫలితాలు పొందగలరు. నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. రాజకీయోన్నతి పొందగలరు. స్వతంత్ర వృత్తుల వారికి, కళాకారులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. కంప్యూటర్, ఫైనాన్స్ రంగంలో మంచి ఫలితాలు ఉంటాయి. అన్ని రకాల వృత్తుల వారు అనుకూల ఫలితంతో పాటు సంఘ గౌరవాన్ని పొందగలరు. ఇక మిథున రాశి. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశిలోకి వస్తాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, రాజపూజ్యం మూడు, వ్యయం ఐదు, అవమానం ఆరు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం సామాన్యంగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదుల యందు జాగ్రత్త అవసరం. చేసే ప్రయత్నాలు కలిసిరావు. ఆర్థిక సమస్యలు, మనోవ్యాకులత, శరీర శ్రమ కలుగుతుంది. బంధుమిత్రుల సహకారం పొందగలరు. వ్యవసాయం సామాన్యంగా ఉంటుంది. అన్ని రకాల వ్యాపారాల యందు ఆదాయం సామాన్యం. కళాకారులకు, స్వతంత్ర వృత్తుల వారికి ఆశించిన ఫలితాలు అందవు. ఉన్నతమైన వృత్తుల్లో ఉన్నవారికి సమర్థతకు తగ్గ రాణింపు ఉండదు. రాజకీయాల్లో స్వార్థపరులై ఉంటారు. విద్యార్థులు రాణించు అవకాశం కలదు. కంప్యూటర్ రంగం ఉన్నత స్థితిలో ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో ఒడిదుడుకులు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి. తలపెట్టిన పనులు ఆశించిన ఫలితాన్ని ఇయ్యవు.
ఇక కర్కాటక రాశి. పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు కర్కాటక రాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం వీరికి ఆదాయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, వ్యయం రెండు, అలాగే అవమానం ఆరు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆశాజనకంగా ఉంటుంది. అనవసర వ్యయ ప్రయాసలు, వ్యవహార విషయాల్లో తీవ్ర జాప్యము ఉంటుంది. అనారోగ్య సమస్యలు, ప్రమాదాలు సంభవించే అవకాశం కలదు. వృత్తి ఉద్యోగాదుల యందు శ్రమ అధికమై అధికారుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆర్థిక పరంగా సంతృప్తిగా ఉంటుంది. సమస్యల పరిష్కారంలో ఆప్తుల సహకారం ఉంటుంది. వ్యవసాయ రంగం కొంత నిరాశను కలిగిస్తుంది. వ్యాపారాభివృద్ధి ఉంటుంది. విద్యార్థులు అధిక శ్రమ చేయాలి. ఫైనాన్స్ రంగం కొంత ఆటుపోట్లకు లోనవుతుంది. స్వతంత్ర వృత్తుల వారు, కళాకారులు సమస్యలను ఎదుర్కొంటారు. రాజకీయంగా బాగుంటుంది. కంప్యూటర్ రంగంలో ఆశించిన ఫలితాలు ఉండును. నూతన పరిచయములతో అప్రమత్తత అవసరం. అభివృద్ధికై నిరంతర కృషి చేయాలి. ఇక సింహరాశి. మగ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదం సింహరాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం వీరికి ఆదాయం రెండు, రాజపూజ్యం రెండు, వ్యయం పదకొండు, అవమానం రెండు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. ఆర్థిక పరంగా ఇబ్బందులు అధిగమించి మంచి ఫలితాలు పొందుతారు. అయిన వారితో ఇబ్బందులు, విరోధాలు, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగాదుల యందు కీర్తి ప్రతిష్టలు పొందగలరు. నూతన కొనుగోళ్ల విషయంలో నిదానం అవసరం. అధిక శ్రమ పొందుతారు. వ్యవసాయం మంచి ఫలితాన్ని ఇస్తుంది. కళాకారులు, అన్ని రకాల స్వతంత్ర వృత్తుల వారు నూతన ప్రక్రియల ద్వారా ఆర్థికాభివృద్ధి సాధిస్తారు. ఉన్నత వృత్తుల్లో ఉన్నవారు రాణింపు పొందుతారు. రాజకీయంగా ప్రజా శ్రేయస్సుకై పాటుపడతారు. సొంత ఆలోచనతో ఆదాయం పటిష్టం చేసుకుంటారు. ఇక కన్యారాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు కన్యా రాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆదాయం ఐదు, రాజపూజ్యం రెండు, వ్యయం ఐదు, అవమానం ఐదు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం సామాన్యంగా ఉంటుంది. వ్యవహార విషయాలు ఆలస్యంగా ఫలిస్తాయి. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అత్యవసరం. ఆర్థికపరమైన సమస్యలు ఉంటాయి. వృత్తి ఉద్యోగాదుల యందు మన్నన పొందగలరు. స్వంత నిర్ణయాలయందు పునరాలోచన అవసరం. శుభకార్యాచరణ జరుగుతుంది. నూతన కొనుగోళ్ల విషయాలయందు నిదానం అవసరం.
వ్యవసాయ రంగం సంతృప్తిగా ఉంటుంది. కళాకారులకు ప్రోత్సాహం లభిస్తుంది. స్వతంత్ర వృత్తుల వారికి శ్రమకు తగ్గ ఫలితం ఉండదు. కంప్యూటర్ రంగం సామాన్య స్థితిలో ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో ఇబ్బందులు ఏర్పడతాయి. రాజకీయ వ్యతిరేకత కొనసాగుతుంది. విద్యార్థులు అధికమైన శ్రమ చేసిన ఫలితం పొందుతారు. ఇక తులారాశి. చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు తులారాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం వీరికి ఆదాయం రెండు, రాజపూజ్యం ఒకటి, వ్యయం ఎనిమిది, అవమానం ఐదు. ఈ రాశివారికి ఈ సంవత్సరం అనుకూలమైన కాలం. వృత్తి, ఉద్యోగ వ్యాపారాలలో సంతృప్తికరమైన ఫలితాలు ఉంటాయి. కుటుంబ పరంగా సంతృప్తి, శుభ కార్యాచరణ, స్థిరాస్తుల కొనుగోలు, అన్ని విషయాలయందు సానుకూలత ఉంటుంది. వ్యవహార విషయంలో మంచి ఫలితాలు ఉంటాయి. వ్యవసాయంలో ఆదాయం బాగుంటుంది. కళాకారులకు, స్వతంత్ర వృత్తుల వారికి ఆదాయ వనరులు బాగుంటాయి. విద్యార్థులు పోటీతత్వంతో చదివి మంచి ఫలితం సాధిస్తారు. వ్యాపారపరమైన ఒడిదుడుకులు ఉంటాయి. రాజకీయాల్లో సమస్యలు ఎదుర్కొంటారు. ఉన్నత వృత్తుల వారు కంప్యూటర్, ఫైనాన్స్ రంగాలు వృద్ధి బాటలో ఉంటాయి. ఇక వృశ్చిక రాశి. విశాఖ నాలుగవ పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వృశ్చిక రాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం వీరికి ఆదాయం ఎనిమిది, రాజపూజ్యం నాలుగు, వ్యయం పద్నాలుగు, అవమానం ఐదు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి సామాన్యంగా ఉంటుంది. వృత్తి, ఉద్యోగ వ్యాపారాదుల యందు వృద్ధి నిరాశజనకంగా ఉంటుంది. వ్యవహార విషయాల్లో అప్రమత్తత అవసరం. భాగస్వామ్య వ్యాపారాలు అంతగా అనుకూలించవు. ముఖ్యమైన విషయాల్లో నిర్ణయాలు వాయిదా వేయడం మంచిది. అనవసర విషయాలకు దూరంగా ఉండడం మంచిది. ఆర్థికంగా బాగుంటుంది. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. వ్యవసాయం కలిసి వస్తుంది. ఫైనాన్స్ రంగం వృద్ధిలో ఉంటుంది. కళాకారులకు ప్రోత్సాహం ఉంటుంది. స్వతంత్ర వృత్తుల వారికి సామాన్యంగా ఉంటుంది. రాజకీయంగా ఎదుగుదల ఉంటుంది. కంప్యూటర్ రంగం నిరాశాజనకంగా ఉంటుంది. వ్యాపారపరంగా నూతన ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. ఇక ధనస్సు రాశి. మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదం ధనస్సు రాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం వీరికి ఆదాయం పదకొండు, రాజా పూజ్యం ఏడు, వ్యయం ఐదు, అవమానం ఐదు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి యోగదాయకం కాగలదు. వ్యవహార విజయం కలిగి సానుకూలత ఫలితాన్ని పొందగలరు. వృత్తి, ఉద్యోగ వ్యాపారాదుల యందు ఇబ్బందులు ఏర్పడినా అధిగమిస్తారు.
తలపెట్టిన పనులు మంచి ఫలితాన్ని అందిస్తాయి. కుటుంబపరమైన చికాకులను సమర్థవంతంగా పరిష్కరించుకోగలరు. స్థిరాస్తుల కొనుగోలుకు అవకాశమున్నది. శుభ కార్యాచరణ జరుగుతుంది. భాగస్వామ్య వ్యవహారాల యందు అప్రమత్తత అవసరం. వ్యవసాయదారులకు లాభిస్తుంది. కళాకారులకు గుర్తింపు కలిగి విశేష ఆదరణ లభిస్తుంది. విద్యార్థులు అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఫైనాన్స్ రంగం, కంప్యూటర్ రంగాలు వృద్ధిలో ఉంటాయి. వ్యాపార పరంగా నూతన మార్గాలు ఎంచుకుంటారు. రాజకీయాల్లో ఉన్నవారు ప్రజా శ్రేయస్సుకై పాటుపడతారు. స్వతంత్ర వృత్తుల వారికి కొంత ఒడిదుడుకులు ఉంటాయి. ఇక మకర రాశి. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం వీరికి ఆదాయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, వ్యయం పద్నాలుగు, అవమానం ఒకటి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. అనుకోని ప్రయాణాల వల్ల వ్యయ ప్రయాసలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉంటుంది. ఆప్తులతో విరోధం ఏర్పడుతుంది. వ్యవహార విషయాలు అపరిష్కృతంగా ఉంటాయి. అనారోగ్య సమస్యలు, ప్రమాదాలు వేదన్ని కలిగిస్తాయి. నూతన ప్రయత్నములతో కొంత వృద్ధి సాధించగలరు. వ్యవసాయం లాభిస్తుంది. విద్యార్థుల చదువుపై శ్రద్ధ పెంచుకోవాలి. కంప్యూటర్ రంగం వృద్ధిలో ఉంటుంది. ఫైనాన్స్ రంగం వారికి సానుకూల వాతావరణం ఉన్నా ఆదాయం సామాన్యం. ఉన్నతమైన వృత్తుల వారికి మంచి అవకాశాలు ఉంటాయి. స్వతంత్ర వృత్తుల వారికి, కళాకారులకు సామాన్యంగా ఉంటుంది. అన్ని రకాల వ్యాపారములకు అనుకూలిస్తుంది. ఇక కుంభరాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు కుంభరాశిలోకి వస్తాయి. ఈ సంవత్సరం వీరికి ఆదాయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, వ్యయం పద్నాలుగు, అవమానం ఒకటి. ఈ రాశి వారికి సామాన్యంగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు, దూర ప్రయాణాలు, వ్యయ ప్రయాసలు అధికంగా ఉంటాయి. ఆర్థికంగా అస్తవ్యస్తంగా ఉంటుంది. వ్యవహార విషయాలు జాప్యమవుతాయి. శుభ కార్యాచరణ, బంధుమిత్రుల సహకారం ఉంటుంది. నూతనంగా చేయు కొనుగోళ్లను వాయిదా వేయడం మంచిది. వ్యవసాయ రంగంలో సామాన్య ఫలితాలు ఉంటాయి. విద్యార్థులు అమితమైన శ్రద్ధ చూపినా గాని ఫలితాన్ని పొందలేరు. కళాకారులకు గుర్తింపు లభిస్తుంది. స్వతంత్ర వృత్తుల వారికి సామాన్యంగా ఉంటుంది. ఫైనాన్స్ రంగం నిరాశాజనకంగా ఉంటుంది. ఇక చివరిగా మీనరాశి. పూర్వభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మీనరాశిలోకి వస్తాయి.
ఈ సంవత్సరం వీరికి ఆదాయం పదకొండు, రాజపూజ్యం రెండు, వ్యయం ఐదు, అవమానం నాలుగు. ఈ రాశివారికి ఈ సంవత్సరం సామాన్యంగా ఉంటుంది. అనవసరపు ఖర్చులు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, ప్రయాణములతో వ్యయ ప్రయాసలు, పరిష్కారాలు దొరకని సమస్యలు, ఆలోచన రాహిత్యంతో చేయు పనుల వల్ల వ్యతిరేక ఫలితాలు, వీటి వల్ల మానసిక అశాంతి కలుగుతుంది. వ్యవసాయం కొంతవరకు లాభిస్తుంది. ఫైనాన్స్ వ్యాపారం మందకొడిగా ఉంటుంది. కళాకారులు, స్వతంత్ర వృత్తుల వారు రాణిస్తారు. రాజకీయంగా కొంత అనుకూలం. విద్యార్థులకు కఠోర శ్రమ మంచి ఫలితాన్ని ఇస్తుంది. కంప్యూటర్ రంగం సామాన్య స్థితిలో ఉంటుంది.